పండగ రోజు కూడా పిల్లలకు పాఠాలు బోధించమని చెప్పే విధానం సరైంది కాదని ప్రైవేట్ స్కూల్ కళాశాలలు టీచర్స్ అండ్ లెక్చరర్స్ అసోసియేషన్ నాయకులు మండిపడ్డారు. ప్రైవేట్ స్కూల్లో, కళాశాలలో పనిచేస్తున్న టీచర్లపై పని భారం తగ్గించాలని ప్రైవేట్ లెక్చరర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు చాంద్ బాషా కోరారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినం ప్రకటించిన శ్రీ చైతన్య పాఠశాలలో తరగతులు నిర్వహించడంపై నిలదీశారు. ఈ సందర్భంగా చాంద్ బాషా మాట్లాడుతూ హోలీ పండుగ రోజు శ్రీ చైతన్య తరగతులు నిర్వహించడంపై అధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు విద్యాశాఖ మంత్రి చర్యలు తీసుకోవాలని కోరారు.
మాకు పర్మిషన్ లేదు సార్, మీకు ఎట్లా వచ్చింది పర్మిషన్? సార్, మీరు డిఈఓ టర్మ్ ఎట్లా యూజ్ చేసినారు? డిఈఓ టర్మ్ మీరు ఎట్లా యూజ్ చేసినారు? డిఈఓ మీకు పర్మిషన్ ఇచ్చినారా? ఇంతమంది స్టాఫ్ నేషనల్ హాలిడే హోలీ రోజు మీరు ఎట్లా పెడతారు మేడం? ఇది ఎంతవరకు సమంజసం? ఇదేంటి? భారత పౌరులందరూ సెలవు తీసుకోవడానికి భారత ప్రభుత్వం, భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. దీన్ని కూడా మీరు కాల రాసేసి మీకు పర్మిషన్ లేదు అని అడిగేకి పర్మిషన్ తీసుకోవాలి మేమైతే. మేము మిమ్మల్ని మేడం, ఇది అన్యాయం. ఈరోజు జాతీయ సెలవు దినం. దేశవ్యాప్తంగా గవర్నమెంట్ టీచర్స్ ఏ నామ్స్ డిఫరెన్షియేషన్ లేవు. అయినా సరే మన మీద ఈ శ్రీ చైతన్య యాజమాన్యము బలవంతంగా ఈ రోజు మీరు స్కూల్స్కి రావాలి తీసుకోమని మనం కోరాలి. కాబట్టి మీరందరూ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం, we are all teachers, students educate చేస్తున్నాం, బట్ సెల్ఫ్ ఎడ్యుకేషన్ కూడా ఉండాలి. విద్యాబుద్ధులు అలవర్చుకోవాలి. ఆ సెలవు రోజు ఎక్కడైనా సరే ఇదంతా కూడా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకము, చట్ట విరుద్ధమైనటువంటి చర్యలు. వీటి మీద చర్యలు తీసుకోవాలని మనం కలెక్టర్ గారికి, డిఈఓ గారికి.
అంటే ప్రైమరీ వాళ్ళు ఇంకా అయిపోయి ఈ ఉద్యోగం పోతే ఇంకా ప్రాణమే పోతుంది.
ఉంచాల్సి వస్తే అప్పుడు 2 నెలల జీతం చేతిలో పెట్టి మీరు ఇది వృత్తిగా ఇస్తున్నాము, మేము మిమ్మల్ని కొనసాగించలేము అనేటువంటి తీర్మానం వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వాలి. అయితే మీకు what is the reality తెలుస్తుంది. 8 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు ఉండమంటారు రేపు. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము kurnoolseemanews జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య విద్యా సంస్థలు జాతీయ సెలవు దినమైనటువంటి హోలీ రోజున యథేచ్ఛగా టీచర్లను విద్యా సంస్థలకు పిలిపించుకొని వారి చేత ఆఫీస్ సంబంధించిన కార్యకలాపాలు చేయించుకుంటుండడం, ఇది టీచర్ల హక్కులను కాలరాయడం అనేటువంటి విషయం. కాబట్టి దీన్ని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. దీనిని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఎంత దారుణమైన పరిస్థితి నెలకొంది అంటే ఉదయమే మెసేజ్లు పెడతారు, ఈరోజు ఖచ్చితంగా స్కూల్ ఉంటుంది, ఎవరు కూడా లీవ్ పర్మిషన్ ఇవ్వడం లేదు, ఈరోజు హాలిడే అయినా సరే మీకు ఖచ్చితంగా రావాలి. వీళ్ళందరూ కూడా టీచర్లను ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా చట్ట విరుద్ధంగా వేధిస్తూ ఉన్నారు. ప్రైవేట్ టీచర్లకు ప్రభుత్వ టీచర్లకు కూడా సమాన హక్కులు ఉంటాయి రాజ్యాంగబద్ధంగా. అయితే ఎవరు ప్రశ్నించరు అనేటువంటి కోణంతోన ప్రభుత్వ అధికారులు చూపిస్తున్నటువంటి పక్షపాత ధోరణి వల్ల ప్రైవేట్ టీచర్లు చాలా నష్టం పోతున్నారు, చాలా చాలా తీవ్రమైనటువంటి దారుణానికి లోనవుతా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. విద్యాశాఖ మంత్రి గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రభుత్వం ఉన్నట్లయితే విద్యాధికారులు ఏం చేస్తా ఉన్నారు? Kurnool నగరంలో నట్ట నడిబొడ్డున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ప్రతి ఒక్క టీచర్లను పిలుచుకొని ప్రైవేట్ కార్యక్రమాలు చేపిస్తా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా టీచర్లకు ఫోన్ ఫాలోఅప్లు చేయాలి, ఫీజులు కలెక్షన్ చేయాలి, మార్క్స్ ఎంట్రీ చేయాలి. ఇట్లాంటి కార్యక్రమాలని ఈ రోజు ఈ విద్యా సంస్థల వేదికగా నడుపుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. టీచర్ అనేటువంటి వృత్తి చాలా విలువైన వృత్తి. దీని పట్ల మేము మీకు ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. అసెంబ్లీలో పార్థసారథి గారు, ఆదోని శాసనసభ్యులు చాలా స్పష్టమైనటువంటి ప్రశ్నలు అడిగారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కూడా స్పష్టమైనటువంటి ప్రశ్నలు అడిగినారు. ప్రైవేట్ టీచర్లు శ్రమ దోపిడీకి గురవుతున్నారు, బానిసత్వానికి గురవుతున్నారు, దయచేసి మీరు స్పందించండి అని కోరినా కూడా ఎక్కడ కూడా స్పందన లేదు. ఈ రోజు నుంచి మధ్యాహ్నం ఒంటిపూట బళ్ళు అయినప్పటికీ సరే మధ్య టీచర్లకు ఒంటిపూట బడులు ఉండవంట. ఉదయం 8 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు పోవాలంట. ఇది ఏ చట్టంలో ఉంది? ఏ ప్రభుత్వ నిబంధనలో ఉంది? వీటన్నిటి గురించి ఎవరు స్పందిస్తారు? ఎవరు బాధ్యత తీసుకుంటారు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. దయచేసి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, సామాజిక సంఘాలు, టీచర్ల సంఘాలు, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ఈ యొక్క విషయాలపైన మీరు స్పందించండి. టీచర్ అనేటువంటి వృత్తిని అవమానకరమైనటువంటి రీతిలో శ్రమ దోపిడీకి గురి చేస్తూ, బానిసత్వానికి గురి చేస్తూ, విలువలు లేకుండా, గుర్తింపు గౌరవం దక్కకుండా ఈ సమాజంలో కొన్ని కార్పొరేట్ శక్తులు దారుణాలు పలిగడుతున్నాయి. వీటిని ఎదుర్కోవాలంటే అందరం కూడా ఐక్యం కావాలి, మీ అందరూ మద్దతు కావాలి. ఇంత దారుణమైన స్థితిలో టీచర్లను ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వస్తే టీచర్లను ఈరోజు పిలిపించారు కదా, వాళ్ళతో మాట్లాడాలంటే మేము పర్మిషన్ ఇవ్వమంటున్నారు. మరి వీళ్ళకి ఎవరు ఇచ్చినారు పర్మిషన్? సెలవు రోజుల్లో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఈ రోజు సెలవు రోజులు అయినప్పటికీ వీళ్ళు టీచర్లు పిలుచుకొని ఇట్లాంటి టీచింగ్ కానటువంటి వృత్తులను, నాన్ టీచింగ్ వర్క్స్లన్నీ చేపించడానికి వీళ్ళకి ఎవరు ఇచ్చినారు పర్మిషన్స్? ఎంఈఓలు అంటే లెక్కలేదు, డిఈఓలు అంటే లెక్కలేదు, కలెక్టర్లు అంటే లెక్కలేదు, కమిషనర్లు అంటే లెక్కలేదు, మంత్రులు అంటే లెక్కలేదు, ప్రభుత్వాలు అంటే లెక్కలేదు ఈ కార్పొరేట్ శక్తులకి. కాబట్టి దయచేసి కార్పొరేట్ వ్యవస్థలో నలిగి మగ్గిపోతున్నటువంటి టీచర్లను రక్షించడానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. సార్, దయచేసి ఈ విషయం పట్ల మీరు పబ్లిక్గా స్టేట్మెంట్ ఇవ్వండి. ప్రైవేట్ టీచర్లకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు మీరు న్యాయం చేస్తామని, మాకు అండగా ఉంటామని మీ తరపు నుంచి మేము ఆశిస్తా ఉన్నాము. దయచేసి మీరు ఒక పబ్లిక్ ప్రకటన ఇవ్వవలసిందిగా తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు. నా పేరు చాంద్ బాషా. నేను ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ అసోసియేషన్కి.